గుర్తుపెట్టుకో, నీ పట్ల అనాది నుండి ప్రణాళిక ఉంది, ఆది నుండి ప్రణాళిక ఉంది. చేతిలో మేకు దిగుతూ ఉంటే మేకుని చూడలేదు, నొప్పిని చూడలేదు. దేవుడు నిన్ను చూశాడు. దేవుడు నిన్ను చూశాడు కాబట్టే నొప్పి అనిపించలేదు. చేతిలో చెక్కుకోబోతున్న నిన్ను చూసుకున్నాడు కాబట్టే ఆయనకి ఏ బాధ అనిపించలేదు. తగిలిన ప్రతి గాయం, ఆయన శరీరానికి తగిలిన ప్రతి గాయం నీ మీద ప్రేమను ఇంకా పెంచిందే తప్ప బాధ కలిగించలేదు, బాధ కలిగించలేదు. నువ్వు గుర్తుపెట్టుకో, నీవు నీ కనెక్షన్, నిన్ను నీవు దేవునిలో నువ్వు ఏకమై ఉంటే, దేవుడితో నిలిచి ఉంటే, ఆయనలో ఆయనలో నీవు, నీలో ఆయన ఏకమై ఉంటే నీ ఎదుగుదలని ఎవడు ఆపలేడు. ఈ మాట గుర్తుపెట్టుకో, ఇది రాసి పెట్టుకో నీ జీవితంలో. నీ ఎదుగుదలని ఎవడు ఆపలేడు, ఆపలేడు, ఆపలేడు అంతే. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నోసార్లు నువ్వు ఎదుగుదాం అనుకుంటున్నావు, నువ్వు నిలబడదాం అనుకుంటున్నావు, నువ్వు ఫలిద్దాం అనుకుంటున్నావు, నువ్వు గొప్పగా ఉండాలని కోరుకుంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు. కొంచెం చిగురు వస్తూ ఉంది కానీ గొడ్డలు పడతా ఉంది, కొంచెం చిగురు వస్తూ ఉంది, కత్తి పడతా ఉంది. ఎదగనివ్వకుండా అపవాదిగాడు నీ జీవితాన్ని నరికి వేస్తున్నాడు, నిలబడలేకుండా చేస్తున్నాడు. మీరు గమనించండి, నిర్గమకాండం మూడో అధ్యాయంలో మూడో వచనంలో మనం అదంతా చూసుకుంటే, మోషే ఆ పొద ఎలా కాలిపోవట్లేదని ఆ తట్టు వెళ్ళి గొప్ప వింత చూచేదని అనుకున్నాడట. ఒక పొదలో అగ్ని మండుతుంది. ఎప్పుడు ఆ పొద ముందే, ఎప్పుడు ఆ చెట్టు ముందే నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ చెట్టు నరికి, ఆ కొమ్మలు నరికి వాటి గొర్రెలకే లేకపోతే మేకలకే భోజనంగా ఆహారంగా పెట్టావుగా పెట్టావుగా. ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఏ పొద అయితే నరకబడిందో, ఎన్నోసార్లు గొర్రెలకి మేకలకి ఆహారంగా మారిందో ఆ యొక్క చెట్టు, ఆ చెట్టే ఈరోజు దేవుడు దిగిరాటానికి ఆసరాగా మారింది. ఆ చెట్టులోకి దేవుడు దిగొచ్చాడు, ఆ పొదలోకి దేవుడు దిగొచ్చాడండి. ఆ చెట్టులో ఉండి దేవుడు మాట్లాడుతున్నాడు, మోషే మోషే. ఇప్పుడు వరకు ఎందరో ఆ చెట్టుని నరికేశారు, మోషే నరికేశాడు. ఆ చెట్టు ఎదుగుతూ ఉంది, ఎదుగుతూ ఉంది, కానీ నరికి వేయబడుతుంది. చెట్టు ఎదుగుతూ ఉంది, నరికి వేయబడతా ఉంది, నరికి వేయబడతా ఉంది. కానీ విషయం ఏంటో చెప్పనా, ఒక్కసారి ఆ నరికి వేయబడుతున్న, అనేకులకు ఆహారంగా మారుతున్న ఆ చెట్టు మీదకే అగ్ని దిగి వస్తే మోషే లాంటి గొప్పోళ్ళైనా ఈ లోకంలో ఉన్నవాళ్ళు ఎవరైనా మోకాళ్ళు వేయాల్సిందే, మోకాళ్ళు వేయాల్సిందే. వరకు నీ జీవితంలో ఎందరో ఆత్మీయులే, సొంతోళ్లే, దగ్గరోళ్లే నిజంగా నీ జీవితాన్ని ఎదగనీయకుండా చేసేశారు. ఇది నిజమండి.
చెవి గలవాడు ఆత్మ చెప్పు సంగతులు అర్థం చేసుకును గాక. నా అనుకున్న వాళ్లే నిన్ను ఎదగనీయకుండా చేశారు. నిజంగా వాళ్ళ మాటలు కత్తి లాంటి మాటలు, సుత్తి లాంటి మాటలు నీ గుండెను చీల్చేసినాయి, నిన్ను బాధపరిచినాయి, నీ దుఃఖపెట్టినాయి. నిజంగానే ఎదుగుతున్నావు, నిలబడదాం అనుకున్న సరికి ఆ యొక్క దాన్ని నరికేస్తున్నారు, ఆ కొమ్మని పూర్తిగా నిన్ను ఖాళీ చేసేస్తున్నారు. వాళ్ళు ఎదుగుతున్నారు, నువ్వు ఎదగలేకపోతున్నావు. వాళ్ళు నిలబడుతున్నారు, నువ్వు నిలబడలేకపోతున్నావు. ఏంటి నా జీవితం నీకు నీవు ఒంటరిగా ఏడుస్తున్నావు. నిజంగా నువ్వు నిజంగా ఏడుస్తున్నావు, నువ్వు కృంగిపోతున్నావు. అయితే నీకు మాట చెప్తున్నా, గుర్తుపెట్టుకో. ఏషియా ముద్దుకు చిగురొచ్చినట్లుగానే, ఆమేన్, ఏషియా ముద్దుకు చిగురొచ్చినట్లుగానే నీ జీవితానికి కూడా, నీ కుటుంబానికి కూడా, నీకు కలిగిన దానికి నా దేవుడు ఒక చిగురింపు మొదలు పెట్టబోతున్నాడు. ఆ చిగురు ఎలా ఉండబోతుందంటే ఇక ఏ గొడ్డలు నీ మీద పడదు. ఎందుకంటే నీ మీద నిలిచింది, నీ పొద మీద నిలిచి ఉంది, నీ మోడు మీద నిలిచి ఉంది సాక్షాత్తు జీవము కలిగిన అగ్ని, పరలోకపు అగ్ని. ఆ అగ్ని నీ మీదకు దిగి వచ్చిందా ప్రతి ఒక్కడు నీ ముందు మోకాళ్ళు వేయాల్సిందే. పరిశుద్ధాత్మ అగ్ని నీ జీవితంలోకి వస్తే నిన్ను వెలిగిస్తాడు, నిన్ను మండిస్తాడు, నిన్ను నిలబెట్టుకుంటాడు. ఇప్పటి వరకు నువ్వు ఎలా నరకబడుతున్నావో నాకైతే తెలియదు, కానీ ఒకవేళ అపవాది ద్వారా నరకబడితే, మనుషుల ద్వారా నరకబడితే, నీ జీవితంలో నువ్వు నలిగిపోతే ఈ మాట నీ కోసమే. ఇక నీ ఎదుగుదల ఎవడు ఆపలేడు. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో, నేను ఎవరి యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలించునని అన్నాడు కదా. ఈ మాట గుర్తుపెట్టుకో. మోషే దేవుని ఎదుట మోకాళ్ళేశాడు, చెప్పులు ఇప్పేసి దేవుని ఎదుట మోకాళ్ళేశాడు. ఇప్పుడు మోషే దేవుని ఎదుట మోకాళ్ళేశాడు, దేవుడు మోషేకి ఎదుటగా ఉన్నాడు. మోషే కొరకే దేవుడు ఆ పొదలోకి దిగొచ్చాడు. చూడండి, నేను ఎవని యందు నిలిచి ఉంటానో, ఎవడు నా యందు నిలిచి ఉంటాడో వాడు బహుగా ఫలిస్తాడు అన్నాడుగా. ఫలింపేంటో చెప్తున్నా చూసుకో. మోషే దేవుని ఎదుట మోకాళ్ళు వేశాడు కాబట్టే, మోషే మోషే అని దేవుడు పిలిచాడు కాబట్టే, మోషే చిత్తం ప్రభు అన్నాడు కాబట్టే. ప్రభు ఏం చెప్తున్నాడు తెలుసా? నేను లోబడుతున్నాను అయ్యా. అయ్యా మోషే అంటున్నాడు, నేను లోబడుతున్నాను, నువ్వేం చెప్పినా చిత్తం, I agree, నేను లోబడతాను. అవునా, నువ్వు నా ముందు మోకాళ్ళు వేసావుగా, అంటే నాకు లోబడుతున్నావుగా, పూర్తిగా నాకు ఒబే అవుతావుగా, ఓకే అవుతానండి. అయితే నీకోసం గోషేని ఎదురు చూస్తూ ఉంది, నీకోసం ఐగుప్తు వెయిట్ చేస్తూ ఉంది, నీ కొరకు ఐగుప్తులో ఉన్న జనాభా వెయిట్ చేస్తున్నారు. ఎందుకయ్యా అంటే నిన్ను నిన్ను శత్రువుకి దేవుడిగా మార్చబోతున్నాను, నిన్ను అనేకులు నడిపించే ఒక ప్రవక్తగా మార్చబోతున్నాను, నిన్ను నా ఆయుధముగా మార్చబోతున్నాను, నిన్ను యుద్ధంలో ఖడ్గం వంటి వానిగా నిన్ను నేను మార్చబోతున్నాను, నేను నిన్ను మార్చబోతున్నాను. My plan. మన జీవితంలో ఫలభరితం బహుగా ఫలించటం అంటే, గొప్పగా ఫలించటం అంటే కారణం ఏంటంటే, విషయం ఏంటంటే, ఒక ద్రాక్ష చెట్టు మనం వేసామనుకో, అది ఎంత దూరం పాకితే అంత స్థలాన్ని ఆక్రమించేస్తుంది.
మనం కూడా దేవుడిలో నిలిచి ఉంటే మనకు అట్లా స్థలాన్ని దేవుడు విస్తరింపజేస్తాడండి, అట్లా విస్తరింపజేస్తాడు. ఇది మనం కోరుకోవాలి. ఇది మన జీవితం. మన ఆత్మీయ జీవితం విస్తరించాలి, మన సేవా జీవితం విస్తరించాలి, మన ఆధ్యాత్మిక ఈ లైఫ్ అనేది గొప్పగా విస్తరించాలి, మన సాక్ష్యం విస్తరించాలి. అవునండి, చూడండి, మోషే ఎప్పుడైతే దేవుని ఎదుట మోకాలేయటం నేర్చుకున్నాడో, నీ అనుభవం ఏంటయ్యా అంటే, నాకు కష్టం రాని, ఇబ్బంది రాని, ఆటంకం రాని, నిన్ను మోకాలేస్తానండి. ఆ రోజు పొద దగ్గర మోకాళ్ళేయటం నేర్చుకున్నా, ఎర్ర సముద్రం దగ్గర మోకాళ్ళేసాను, మధ్యలో విడిపించే ముందు నేను మోకాళ్ళేసాను, కుదిరితే ఎక్కడ పడితే అక్కడ మోకాళ్ళేయటం నేర్చుకున్నాను. ఈ అనుభవం నన్ను ఏం చేసింది అంటే సముద్రాన్ని చీల్చేలాగా చేసింది. మోకరించే అనుభవం సముద్రం చీల్చేలాగా చేసింది. మోకరించే అనుభవం మొత్తాన్ని ఐగుప్తులో ఉన్న జనాభాని మొత్తాన్ని తీసుకొని వచ్చే విధంగా చేసింది. దేవుని ఎదుట మోకరించే వ్యక్తులు ఫలభరితంగా మార్చబడతారు, బహుగా ఫలిస్తారు, బహుగా ఫలిస్తారు. ఎవరు ఫలించరు అని అంటే దేవుని ఎదుట మోకలే మోకాళ్ళు వేయలేని వాళ్ళు. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో, నేను ఎవని యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడు. బహుగా ఫలించటం అంటే ఇదేనండి. మోషేని ఇక్కడ పొద ఎదుట మోకాళ్ళేసి ప్రార్థిస్తున్నాడు, అంటే మాట్లాడుతున్నాడు, అదే ప్రార్థన. ప్రభు చెప్తున్నాడు, నీకోసం గోషెను వెయిట్ చేస్తూ ఉంది, నీకోసం శత్రువు వెయిట్ చేస్తున్నాడు. మోకాళ్ళేస్తే ఎన్ని అనుభవాలు ఉంటాయో తెలుసు అక్కడ. చూడండి, దేవుని ఎదుట మోకాళ్ళేసి మాట్లాడుతున్నాడు అంటే ప్రేయర్. మాట్లాడుతున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నువ్వెళ్ళు, పూర్తిగా అక్కడ అధికారం మొత్తం నీ సొంతం అయిపోద్ది, అక్కడ అధికారం మొత్తం నీ సొంతం అయిపోద్ది. వాళ్ళు వాళ్ళందరూ మంత్రాగ్నులు ఉంటారా, అయినా పర్లేదు, వాళ్ళ బలాన్ని మొత్తం లాగేసుకుంది కానీ ఏం పర్లేదు. అధికారం ఇస్తున్నాడు, శత్రువు మీద అధికారం ఇస్తున్నాడు, అక్కడ ప్రజల మీద అధికారం ఇస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. దేవుడు ఎంత అధికారం ఇస్తున్నాడు. ఎందుకనంటే నేను చెప్తున్నాను, దేవునిలో ఏకమై ఉంటే, దేవునితో అంటి పెట్టుకుని ఉంటే, మాట నమ్మండి, నీ ఎదుగుదలని ఎవడు ఆపలేడు, అసలు ఎవడు ఆపలేడు. మన ఎదుగుదలని ఎవడు ఆపలేడు. ఎంతమంది అనుకోని అనుకోని తిట్టుకొని భావించని, ఎలాగైనా భావించని, నిన్ను గొప్ప చేస్తాడు. ఇది మాత్రం కన్ఫర్మ్.